ఓకే, హాయ్ అండి అందరికీ. నా పేరు Shravan. సో నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. జనరల్గా వీక్ డేస్లో వర్క్ చేస్తూ ప్రెషర్ వల్ల వీకెండ్ వచ్చేసరికి ఏం చేయాలని చెప్పేసి అందరు ఆలోచిస్తూ ఉంటారు. సో అందరూ మూవీస్కి వెళ్ళడం, పబ్స్కి వెళ్ళడం, అలాంటి చిల్ అవుతూ ఉంటారు. బట్ నాదేంటనంటే కొంచెం డిఫరెంట్. సో నాకు యాక్టింగ్ అంటే ఒక చిన్న ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో దానికి రామడుగు వసంత్ గారు నిర్మించినటువంటి ఎస్.
నేనే. రాముడు వసంత్ అంటే ఎవరు అనుకుంటారు?
అదే సార్. సో ఈయన నిర్మించినటువంటి స్వీయ దర్శకత్వంలో ఎట్లాంటి పెద్ద పెద్ద కెమెరాలు లేకుండా సింపుల్ గా ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు.
అట్లా చెప్పాను.
అందులో మంచి నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు. అదేంటో కాదు, సో Omlet.
Omelette ఈ పోస్టర్ని ప్రముఖ గేయ రచయిత శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు, అలాగే దాశరథి ఫిలిమ్స్ అని మన థియేటర్ అని మనకి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉంది, అక్కడ ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ Omlet అనేది మీరు చూడాలి అంటే ఇదేం మీరు ప్రస్తుతం చూస్తున్నది మన Kalarathna media మల్ల రమేష్ గారి తాలూకు ఛానల్ ఇది. అంటే దాని ఆ ఛానల్లో ఈ షార్ట్ ఫిల్మ్ గురించి ప్రమోషన్ కోసం చూపిస్తున్నారు. బట్ ఇది చూడాలంటే మీరు Warangal Vayu
Vayu
అనే ఛానల్లో ఈ మన ఇది వస్తుంది, మీరు అందరూ చూడొచ్చు. అది ఇదేంటంటే జనరల్గా అంటే ఇంతకుముందు చూసిన షార్ట్ ఫిలిమ్స్ అన్ని ఖరీదైన కెమెరామ్యాన్లు, తర్వాత గింబల్లు, తర్వాత డ్రోన్లు ఇవన్నీ వాడి తీసాము. అంటే ఒక చిన్న మనకు వచ్చిన ఆలోచనని అతి తక్కువ ఖర్చుతోటి ఒక షార్ట్ ఫిలిం చేయొచ్చా, ఎలా చేయొచ్చా అని ఒక చిన్న ఆలోచన వచ్చినప్పుడు మా మిత్రుడు GV గారు ఉన్నారు, ఆయనకి iPhone 13 Pro Max ఉంది.
13 Pro.
అయితే దాంట్లో సినిమాటిక్ అని, తర్వాత ఇంకేదో వీడియోకి సంబంధించి రకరకాల ఫీచర్స్ ఉంటాయి. సరే ఒకసారి దీని మీద ఫోన్లో కూడా తీసి చూద్దామని ఒక చిన్న ప్రయోగం చేద్దాం అనుకున్నాం. అతని ఫోన్ అడిగితే పాపం ఆయన ఆ ఫోన్లో ఉన్న సిమ్ అన్ని తీసేసి మాకు ఇచ్చారు. తర్వాత దీంట్లో ఒకే ఒక క్యారెక్టరు మిస్టర్ Shravan కుమార్. అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి వారం అంతా ఇందాక చెప్తున్నాడు, వారం అంతా ఏదో పని చేసి ఆ పని చేసి బాగా అలసిపోయి ఉంటాం. అందుకే ఇలాంటి వీకెండ్ బాయ్స్కి రిలాక్స్గా ఉండడం కోసం చిన్న షూట్ పెట్టుకుందాం అనుకొని ఒక రెండు టూ వీలర్స్, అంటే ఈయన ఒక వీలర్, నేను ఒకటి, నా పక్కన ఇంకొక మిత్రులు GV గారు, ఒక రెండు బండ్లు పెట్టుకొని ముందే లొకేషన్ ఫలానా ఫలానా అనుకొని జస్ట్ ఫోన్ చేతిలో పట్టుకొని మీరు ఒక్కసారి చూడండి. ఇది చూసిన తర్వాత ఇది ఫోన్లో తీసిన షార్ట్ ఫిల్మా అని మీకు చాలా షాక్ అవుతారు. అంటే మీకు ఆ Views కానీ ఆ టేకింగ్ కానీ అలా ఉంటాయి అనమాట.
Definite.
దీన్ని తీసుకెళ్లి షూట్ అయిన తర్వాత మాకు షింక్ అయ్యే ఒక ఎడిటర్ ఉన్నాడు, ప్రభు, Akashvani ప్రభు.
Yes.
అంటే ఆకాశవాణి అనే సినిమాలో అతను యాక్ట్ చేశాడు. తర్వాత ఆకాశవాణి ప్రభు అని అప్పటి నుంచి అతనికి ఒక అలాగే పేరు వచ్చింది.
అతనికి మేము తీసిన ఫుటేజ్ ఇస్తే అతను ఎడిటింగ్ కానీ, దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, లేకపోతే దానికి వేసిన టైటిలింగ్ కానీ చూస్తే ఈక్వల్ టు ఒక సినిమాలో ఒక బిట్ తీసుకొచ్చి మనం ఒక చూస్తున్నాం. అంటే ఇది టోటల్ ఒక 5 మినిట్స్ ఉంటుంది. మీరు ప్లే చేసి చూసిన తర్వాత అయిపోయిన తర్వాత ఒకటే అనుకుంటారు, ఇది 5 నిమిషాలు చూసామా, అయ్యో, ఒక నిమిషంలో అయిపోయింది అన్నట్టుగా కూడా ఉంటుంది అనమాట.
ఎస్, అవునండి, ఎగ్జాక్ట్లీ,
మీరు ఒకసారి చూడండి. అంటే అతి తక్కువ ఖర్చు, cell phone, iPhone 13 Pro Max, editor మాకు హెల్ప్ చేశాడు, నేను ఎడిటింగ్ చేసి ఇస్తాను. ఇంకా దీనికి జీరో బడ్జెట్ మూవీ. ఇతను ఆర్టిస్ట్, పేమెంట్ ఏం లేదు. ఆయన నాకు ఇచ్చి డైరెక్షన్ చేస్తే నాకు డైరెక్షన్ ఇచ్చేది ఏం లేదు. ఏదైనా సరే జీరో బడ్జెట్ తోటి ఒక 5 మినిట్స్ షార్ట్ ఫిల్మ్ ఎలా ఉంటుంది ప్రొఫెషనల్గా, దాన్ని మనం ఏదో చిల్ల చిల్లగా ఏదో చేతితో పట్టుకుని తీసినట్టుగా కాకుండా అది ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూడండి. Omlet, ఇది Warangal Vayu ఛానల్లో వస్తుంది. మరి మా Omlet డే ప్రమోషన్ కోసం Kalarathna media వేస్తున్నందుకు Kalarathna media కి, మళ్ళీ రమేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు.
స్పెషల్గా thank you అండి, thank you so much Malla Ramesh గారు, thank you అండి.
అంతేనా నువ్వు చెప్పేదాన్ని ఉందా?
సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ కంటెంట్ నచ్చితే ఇక్కడ కామెంట్ కూడా పెట్టండి. So thank you so much.
అంటే మనలో ఉన్న టాలెంట్స్ని అంటే మనం ఎవరో రావాలి, అవకాశం ఇవ్వాలి అని ఎదురు చూడాలంటే చూస్తే అది అవకాశం రావచ్చు రాకపోవచ్చు, కానీ బట్ మనమే మనకున్న టాలెంట్ని ఈ విధంగా చేసుకోవచ్చు అని ఇందాక కూడా సుద్దాల అశోక్ తేజ గారు చెప్పారు. ఈ రోజుల్లో మీ ఇంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీకున్న టాలెంట్ని ఓ డైరెక్టర్ కావచ్చు, లేకపోతే యాక్టర్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా నువ్వు టెక్నీషియన్, కెమెరామ్యాన్ కావచ్చు, ముందు షార్ట్ ఫిలిమ్స్ తీసి హైప్లోకి వచ్చిన పేర్లు నలుగురు పేర్లు చెప్పారు. సందీప్ రెడ్డి వంగాన,
అండ్ అట్లాగే పెళ్లి చూపులు డైరెక్టర్, అవునండి,
ఆయన గాజీ ఏదో తీసాడు, పెళ్లి చూపులు
అది యా పెళ్లి చూపులు డైరెక్టర్ కూడా ఫస్ట్, అవునండి,
డైరెక్టర్ కూడా ఫస్ట్ షార్ట్ ఫిలిం తీశారు. అలా హిందీలో ఇంగ్లీష్లో కూడా కొన్ని పేర్లు చెప్పారు. అది తీసి వాళ్ళు ప్రూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెద్ద దర్శకులుగా, అంటే షార్ట్ ఫిలిం అంటే అంత తక్కువ కాదు, మీలో ఉన్న ఆలోచనల్ని అతి తక్కువ కుదించి ఎదుటి వాళ్ళకి చూపెట్టడం షార్ట్ ఫిల్మ్ అంటారు. అలా షార్ట్ ఫిల్మ్ తీసి సందీప్ రెడ్డి వంగ గారు, తర్వాత పెళ్లి చూపులు డైరెక్టర్ ఆయన పేరేంటి, ఆయన కూడా టాప్ కాదు ఇప్పుడు యాంకరింగ్ ఆయన, తర్వాత హిందీ యాక్టర్ కూడా అయ్యారు.
ఎస్ అవునండి, యాక్టర్ కూడా అయ్యారు ఆయన.
ఇలాంటి వాళ్ళ పేర్లు ఒక 7-8 పేర్లు చెప్పారు ఆయన. ఆయన చెప్పిన తర్వాత అప్పుడు అనిపించింది నిజమా అని. అందుకని మీరు కూడా మీలో ఉన్న టాలెంట్స్ ఉంటే ఎక్కడికో కావాలి ఇది ఖర్చు అవుతుంది అనుకోకుండా మీ దగ్గర ఉన్న ఇలాంటి చిన్న చిన్న సెల్ ఫోన్ తీసుకొని కూడా, అంటే సెల్ ఫోన్ మీద దాంట్లో మంచి క్లారిటీ ఉంటుంది, 4K ఉంటుంది, ఇలా తీయచ్చు. ఈ పోస్టర్ డిజైన్ కూడా మా ఆకాశవాణి ప్రభు చేశాడు. సో అందరికి కూడా చాలా చాలా thank you,
Thank you అండి, thank you so much.
నమస్కారం.